Hello everyone, this is Ramesh Elimineti. Welcome to back our channel Ramesh FLP. ఈరోజు మనం forever living products నుంచి వచ్చినటువంటి ఒక అద్భుతమైన సప్లిమెంటరీ గురించి మనం మాట్లాడుకుందాం. అదే Forever Arctic Sea. Omega-3 fatty acid గురించి చాలా మంది తెలుసు, కానీ Forever Arctic Sea ఎందుకు ఇంపార్టెంట్, వీటిలో ఇది ఒక మనిషికి ఎలా సహాయపడుతుంది అనేది చాలా మందికి తెలియదు. సో ఈ వీడియోలో ఆర్కిటిక్ సీలో ఉండేటటువంటి మెయిన్ కీ ఇంగ్రీడియంట్స్ ఏంటి, వాటి ప్రయోజనాలు ఎలా ఉంటాయి ఈ వీడియోలో తెలుసుకుందాం. సో మీరు కనుక మీ యొక్క గుండెని ఆరోగ్యంగా ఉంచాలనుకుంటే కనుక ఈ వీడియోని లాస్ట్ ఎండింగ్ వరకు చూడండి. ముందుగా Forever Arctic Sea అంటే ఏంటో చూద్దాం. చాలా మందికి ఆల్మోస్ట్ దీని గురించి తెలుసు. ఇది ఒమేగా-3 మరియు ఒమేగా-9 ఫ్యాటీ యాసిడ్స్ అలాగే విటమిన్ ఈ తో తయారు చేసినటువంటి ఒక అద్భుతమైన సప్లిమెంటరీ అనమాట. మనం దీన్ని ఎలా తయారు చేస్తారంటే ఒక లోతైన సముద్రపు చేపల నుండి మరియు ఆలివ్ ఆయిల్ నుండి ఈ యొక్క ప్రొడక్ట్ ని తయారు చేయడం జరుగుతుంది. ఇది ఒమేగా-3 లోని ముఖ్యమైన EPA మరియు DHAలను సరైన పద్ధతిలో మనకు అందిస్తుంది. ఇది ఒక మనిషికి చాలా చాలా అవసరం అనమాట. దీంట్లో ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే హార్ట్ హెల్త్, బ్లడ్ ప్రెషర్ ని బ్యాలెన్సింగ్ చేస్తుంది అండ్ మెయిన్లీ అండి కొలెస్ట్రాల్ ని కంట్రోల్ చేయడంలో చాలా చాలా హెల్ప్ అవుతుంది ఈ యొక్క ప్రొడక్ట్. నెక్స్ట్ సెకండ్ పాయింట్ చూసుకున్నట్లయితే బ్రెయిన్ ఫంక్షన్ అండ్ ఒక మనిషి యొక్క కాన్సన్ట్రేషన్ ని అండ్ మెమొరీ పవర్ ని చాలా చాలా మనకు ఇంప్రూవ్ చేస్తుంది ఈ యొక్క Forever Arctic Sea అనేది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే థర్డ్ పాయింట్ వచ్చేసి జాయింట్ హెల్త్. జాయింట్ పెయిన్స్ తో చాలా మంది ప్రాబ్లమ్ ఫేస్ చేస్తుంటారు అండ్ వాళ్ళ యొక్క బాడీ ఏదైతే ఉందో అది స్టిఫ్ గా ఉండదు, ఓకేనా? చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటారు. వాళ్ళకి సంబంధించి మనకు ఈ యొక్క జాయింట్ కేర్ సంబంధించి చాలా చాలా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే విజన్ సపోర్ట్, కళ్ళ ఆరోగ్యానికి చాలా ఇంపార్టెంట్ అంటే, ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్ లో ప్రతి ఒక్కళ్ళు కూడా మనకి ఏంటి అంటే డిజిటల్ ఒక స్క్రీన్ ని చూడడం చాలా చాలా పెరిగిపోతుంది ఇంకా మనకి ఇప్పుడున్న జనరేషన్ లో. సో అట్లాంటి వాళ్ళకి మనకి ఏంటంటే ఈ యొక్క ప్రొడక్ట్ అనేది ఒక అద్భుతమైన వరం లాంటి. Next skin health, skin glow పెరుగుతుంది అండ్ డ్రైనెస్ తగ్గుతుంది. చాలా మందికి ఏంటంటే స్కిన్ డల్ గా అనిపించడం అండ్ స్కిన్ పైన different types of dark spots లాంటివి అవన్నీ రావడం వల్ల స్కిన్ లో మొత్తం కంప్లీట్ గా గ్లో మొత్తం తగ్గిపోతుంది అనమాట వాళ్ళు. సో వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది స్కిన్ ని మనకు హెల్తీగా ఉంచడంలో. నెక్స్ట్ మెయిన్ చూసుకున్నట్లయితే ఇమ్యూనిటీ బూస్ట్, ఓకేనా? మన బాడీలో ఇమ్యూనిటీ పవర్ ని బిల్డ్ చేస్తుంది ఈ యొక్క ప్రొడక్ట్. సో మరి ఎన్ని ప్రయోజనాలు ఉన్న Forever Arctic Sea మనం ఎందుకు వాడాలి, ఇది ఎవరికి అవసరం? మనం చూసుకున్నట్లయితే డైటరీ డెఫిషియన్సీ, ఎవరైతే సరిగ్గా ఫుడ్ తీసుకోవట్లేదో, ఒకవేళ ఫుడ్ తీసుకున్నా సరే వాటిలలో ఒమేగా-3 ఏదైతే ఉందో అది సరిగ్గా లభించకపోయినా సరే మనం Forever Arctic Sea తీసుకోవడం వల్ల దీంట్లో ఆ యొక్క లోటు మీకు లేకుండా చేస్తుంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే గుండె ఆరోగ్యంపై శ్రద్ధ ఉన్నవారు, చాలా మంది హార్ట్ ప్రాబ్లమ్స్ తోటి ఫేస్ చేస్తున్న నెంబర్ ఆఫ్ పీపుల్స్ ఉంటారు, ఓకేనా? హార్ట్ ప్రాబ్లమ్స్ ని నివారించాలనుకునే వారు ఎవరైతే ఉంటారో వారి యొక్క హెల్త్ అనేది, వారి యొక్క హార్ట్ అనేది ఇంకా హెల్తీగా ఉండాలని ఎవరైతే అనుకుంటున్నారో వారికి ఈ యొక్క forever living product తయారు చేసినటువంటి ఆర్కిటిక్ సీ అనేది ఒక దేవుడు ఇచ్చినటువంటి వరం లాంటిది అన్నమాట.
ఓకేనా? నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే బ్రెయిన్ డెవలప్మెంట్ ఏదైతే ఉందో బ్రెయిన్ ఫంక్షనింగ్ మనకు చాలా హెల్ప్ అవుతుంది ఈ ప్రొడక్ట్ అనేది. నెక్స్ట్ కీళ్ళ నొప్పులతో బాధపడే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ వాపులు తగ్గించి వాళ్ళ యొక్క కీళ్ళ కదలికన ఆ బోన్స్ ఏవైతే ఉంటాయో వాటిని ఈజీగా ఆపరేటింగ్ చేసుకోవడానికి చాలా హెల్ప్ అవుతుంది. ఓకే, కంప్లీట్ గా మనం తెలుసుకున్నాం సో Forever Arctic Sea అంటే ఏంటి, దీంట్లో కీ ఇంగ్రీడియంట్స్ ఏంటి, ఎవరికి ఇది అవసరం, దీన్ని మనకు దీన్ని వాడడం వల్ల బెనిఫిట్స్ ఏంటో మనం తెలుసుకున్నాం. సో ఇప్పుడు మనం ఎలా వాడాలి ఈ యొక్క Forever Arctic Seaని? రోజుకి మనం 1 లేదా 2 సాఫ్ట్ జెల్స్ ని మనం దీన్ని ఆఫ్టర్ ఫుడ్ లేదంటే బిఫోర్ ఫుడ్ ఎలాగైనా తీసుకోవచ్చు. దీంట్లో వచ్చేసి సాఫ్ట్ జెల్స్ ఇలా ఉంటాయి. ఈ పైన లేయర్ ఏదైతే ఉందో అది కంప్లీట్ గా హనీ తోటి తయారు చేయబడింది. లోపల వచ్చేసి కంప్లీట్ గా ఒమేగా-3 ఫిష్ ఆయిల్ అని చెప్పేసి మనకు ఉంటుంది లోపల. ఓకేనా? ఈ ఏదైతే Forever Arctic Sea product ఏదైతే ఉందో ఇది వచ్చేసి మనకు ఎట్లాంటి మందు కాదు, ఎట్లాంటి కెమికల్స్ కాదు. అండ్ దీన్ని మీకు రికమెండ్ చేసేవారు ఎవరైతే ఉంటారో వాళ్ళ డాక్టర్సే కాదనమాట. ఓకేనా? ఇది కంప్లీట్ గా మనకు వచ్చేసి ఒక న్యూట్రిషన్ ప్రొడక్ట్. అందరికీ స్పీడ్ గా తగ్గుతుందని నేను చెప్పట్లేదు. కొంతమందికి ఒక 1 వీక్ లో మంచి రిజల్ట్ రావచ్చు, ఇంకొంతమందికి ఒక 10 డేస్ లో రిజల్ట్ రావచ్చు, ఇంకొంతమందికి ఒక 1 మంత్ లో రిజల్ట్ రావచ్చు. సో రిజల్ట్ అనేది మనిషికి మనిషికి బట్టి మనకు చేంజెస్ అవుతూ ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మర్చిపోకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు అనంటే ఫర్దర్ గా నేను అప్లోడ్ చేసేటువంటి వీడియోస్ ఏవైతే ఉంటాయో అండ్ ప్రొడక్ట్ ఇన్ఫర్మేషన్ గురించి అవ్వచ్చు, లేదంటే కంపెనీ యొక్క ప్లానింగ్ గురించి అవ్వచ్చు, మీరు ఏ వీడియోస్ ని మిస్ అవ్వకుండా మీరు చూడొచ్చు. ఓకే, త్వరలో మరో వీడియోలో కలుద్దాం. Thank you so much.